హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? ఇప్పుడు ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ ఏంటంటే గుత్తి వంకాయ. గుత్తి వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా. ఈరోజు మనం గుత్తి వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక హాఫ్ కేజీ నేను ఇలా గుత్తి వంకాయలు తీసుకున్నానండి. దానికి కావాల్సిన ఇంకా ఏంటంటే పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటారు కదా, పుట్నాల పప్పు, కొంచెం పల్లీలు, వెల్లుల్లిపాయలు, ఒక చిప్ప ఎండు కొబ్బరి చిప్ప ఇలా మనం కట్ చేసుకొని పెట్టుకున్నాము, కారం, జీలకర్ర, కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి, ఉప్పు తగినంత ఉప్పు ఇలా వేసుకొని మనం ఇలా ప్రిపేర్ చేసుకొని దీన్ని ఒక పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ వేసుకొని దీన్ని చేసుకొని మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ముందుగా ఏంటంటే మనం వీటిని కట్ చేసుకోవాలి. కడిగి ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం, ఇవి కట్ చేసుకోవాలన్నమాట. ఎలా కట్ చేసుకుంటే లోపల ఏమైనా పుచ్చులు ఉన్నాయా ఏంటి చూద్దాము. ఇలా కట్ చేసుకొని ప్రతిదీ చూసుకోవాలి మనం. కాడలు కొంచెం చిన్నగా తరిమి కట్ చేసుకుంటే బాగుంటాయి. ఇలా కట్ చేసుకొని అన్నీ ఇలా పెట్టుకుందాము. జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, ఏళ్ళు కట్ అవుతాయి జాగ్రత్తగా. చాలామంది ఏం తెలియక ఏదో ఎక్కడికక్కడ కట్ చేసుకుని ఏళ్ళు కోసేసుకుంటూ ఉంటాం మనం లేడీస్, అది మామూలే. కానీ కొంచెం కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకుందాం మనం. ఇది మిక్సీ పట్టేసుకున్న పౌడర్ ఇది ఇలా వచ్చింది. దీన్ని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసుకున్నాం. ఇప్పుడు పౌడర్ ఏంటంటే ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. ఇది మనకి గ్రేవీ రావాలి కాబట్టి. ఇప్పుడు మనం ఈ పౌడర్ని మొత్తం ఇందులోకి స్టఫింగ్ చేసేసుకుందాం ఒక్కొక్కటిగా. అది ఎలా చూపిస్తాను మీకు. ఇలా ప్రతిదీ చూసుకొని మనం ఇందులోకి అంటే నాలుగు వైపులా కట్ చేసుకుంటారు, కానీ నేను ఒకవైపే కట్ చేస్తాను, ఒకవైపే పెడతానండి. అందరూ ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను. ఇది ఒక్కొక్కటి మనం ఇలా పెట్టుకుందాము. కొంతమంది మసాలా వేస్తారు, అది ఒక్కొక్కరు ఒక్కొక్క రకం టైప్లో చేస్తారు. నేను నా స్టైల్ ఇదండి, నా స్టైల్లో నేను మీకు పెడుతున్నాను. ఎలా ఉంటుందో చూసి టేస్ట్ చూసి మీరు కూడా చేసుకొని ఎలా ఉంటుందో ఒకసారి ఈ స్టైల్లో కూడా చేసి కామెంట్ చేయండి. నా వీడియోస్, కుకింగ్ వీడియోస్ అన్నీ మీకు నచ్చితే కనుక చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఒక నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా చాలా వీడియోస్, కుకింగ్ వీడియోస్ చాలా చేస్తాను. చాలా స్టైల్స్ అంటే కుకింగ్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి కదా, ఒక్కొక్కరు వెరైటీ. అలా నా వెరైటీస్, నా స్టైల్స్ ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇలా అన్నీ పెట్టేసుకున్నాం కదా. ఇంకా ఇది ఏంటంటే ఇప్పుడు ఈజీ అండి, ఎంతసేపు టైం పట్టదు, చాలా ఈజీ. అన్నీ ఎంతసేపు అన్నీ రెడీ చేసేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది.
వంకాయలు ఏంటంటే ముందే కొంచెం అంత పౌడర్ రెడీ చేసుకున్నాక కట్ చేసుకోండి. ముందే రెడీ కట్ చేసుకొని పెట్టుకొని అన్నీ మళ్ళీ లేట్ చేస్తే కండ్రెక్కుతాయి. అందుకని ముందే అంటే పౌడర్ ముందు అంతా రెడీ చేసుకొని అప్పుడు వంకాయలు కట్ చేసుకోండి. అంత ఉప్పు అన్నీ చూసుకోవాలి, అంతా సరిపోయింది. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇలా రెడీ చేసి పెట్టుకున్నామన్నీ. వీటిని ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఇక్కడ ఇందులో నేను ఆయిల్ వేసుకొని పెట్టుకున్నాను ఆల్రెడీ. ఆయిల్ మనం హీట్ ఎక్కాలి కదా కొంచెం. సారీ, నేను వెలిగించడం మర్చిపోయినట్టున్నాను. ఈ లోపల ఆయిల్ పెట్టుకుంటే హీట్ ఎక్కేదే. సరేలేండి, అయితే చూద్దాం, కొంచెం టైం పడుతుంది కదా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కేసింది. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వీటిని ఇందులో వేసేసుకుందాం. వీటిలన్నిట్లో ఏంటంటే ఈ కారం పైకి ఉండేలాగా ఇలా పెట్టుకోవాలి మనం ఫస్ట్. ఇలా పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు ఎప్పుడూ కూడా. హీట్ ఎక్కే వరకు కొంచెం హైలో ఉంచిన తర్వాత వచ్చి మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలాగ కొంతసేపు ఏంటంటే మనం మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి మనం ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాం. అంటే కొంచెం వంకాయ మగ్గాలి కదా, మగ్గితేనే బాగుంటుంది. ఆయిల్లో మగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కర్రీ ఎంతవరకు వచ్చింది మన వంకాయలు చూసేద్దామని. అయిపోయాయండి, బాగా మనకి చక్కగా కుకింగ్ అయినాయి, కుక్ అయ్యాయి. ఇట్లా రెండు వైపులు బాగా చక్కగా ఎర్రగా ఏగిపోయినాయి వంకాయలు. చూసారా ఎంత బాగున్నాయో? ఇలా అంటే మెత్తగా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ని మనం మంట స్లోగా పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో, హైలో పెట్టుకోకూడదు. ఈ పౌడర్ని మనం ఇలాగా మిగతా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని వచ్చేసి మనం ఇలాగా వేసుకోవాలి పైన. వేసుకొని మనం ఒకసారి దీన్ని కలుపుకోవాలి ఇలాగా. ఇలాగ చక్కగా అన్ని వైపులా చేసుకుంటే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా రెడ్గా కొంచెం మనకి ఫ్రై అయినట్టు వచ్చేసింది కాబట్టి ఇంకా అయిపోయినట్టే మనకి. ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది కర్రీ. ఎంతో రుచిగా మన గుత్తి వంకాయ కూర చూడండి అలాగుందో. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, రోజు తిన్నా గాని మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాల వంకాయేనండి. ఆహా ఏమి రుచి, బాగుందా? Super taste. ఇదిగోండి సూపర్గా ఉంది కదా. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.